ట్రస్టెడ్ గోల్డ్ బయర్స్ మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను హలో ఎక్స్క్యూజ్ మీ డు యూ డు యూ రిమెంబర్ మీ సికింద్రాబాద్ స్టేషన్లో కలుసుకున్నాం గుర్తుపెట్టారా ఎందుకు అడుగుతున్నారు ఏమీ లేదు మొట్టమొదటిసారి మిమ్మల్ని సికింద్రాబాద్ స్టేషన్లో చూశాను తర్వాత మీరు ఐఎమ్ వసంత్ సొంతూర్ హైదరాబాద్ ఇక్కడ బి ఎలక్ట్రానిక్స్ అండ్ కమ్యూనికేషన్ చేస్తున్నాను మీరు వైజాగ్ వచ్చింది ఎందుకు ఇంజనీరింగ్ చదవడానికి ముందు ఆ పని చూడండి

మాట్లాడుతున్నాను చెప్పండి హలో ప్రియరు నేను వసంత మాట్లాడుతున్నాను దయచేసి ఫోన్ డిస్కౌంట్ చేయదు మీతో చాలా ముఖ్యమైన విషయం మాట్లాడాలి మీకోసం కింద కార్ పార్కింగ్ దగ్గర వెయిట్ చేస్తుంటాను తప్పకుండా రావాలి హలో ఫోన్ పర్యూ హలో ప్లీజ్ డోంట్ డిసప్పాయింట్ మీ ప్లీజ్ నేను వస్తున్నాను ఫోన్ పెట్టేయండి ఎందుకు ఫోన్ చేశారు మీతో కొంచెం పర్సనల్ గా మాట్లాడాలి ఎవరు మీరెవరు మన ఇద్దరు మధ్య పర్సనల్ విషయాలు ఏంటి ఉన్నాయి అవి మాట్లాడాలని చూడండి మీరు చూడటానికి చాలా డిగ్నిఫైడ్ గా ఉన్నారు కొంచెం డీసెంట్ గా ఉండటం కూడా నేర్చుకోండి థ్యాంక్స్ ఫర్ యువర్ కాంప్లిమెంట్ లుక్ మిస్టర్ వసంత ఆ రైల్వే స్టేషన్ లో ఒకసారి ఎప్పుడో కలిసావని రైల్వే స్టేషన్ కి కంప్యూటర్ సెంటర్ కి ఇలా వెంటబట్టం ఏం బాలేదు మీరు నన్ను సరిగా అర్థం చేసుకోలేదు నేను మీరు అనుకున్నట్టు చెడవాడి కాదు మీకు నాకు పూర్వజనం బంధం ఉందని నా ఫీలింగ్ మీతో మాట్లాడితే తెలియని ఓ తీయని అనుభూతి అందుకే మీతో మాట్లాడాలనిపిస్తుంది నాకైతే మీరు చాలా కోపంగా ఉన్నట్టున్నారు శాంతంగా ఉన్నప్పుడే మళ్ళీ కలుస్తాను మీకు మనసు మరి నాతో మాట్లాడాలనిపిస్తే నా ఫోన్ నెంబర్ సెల్ నెంబర్ ఇస్తాను అవసరం లేదు మీరు దయచేయచ్చు ఎక్స్క్యూజ్ మీ నా ఫోన్ నెంబర్ డబల్ ఫైవ్ డబల్ టూ డబల్ ఎయిట్ అండ్ వన్ టూ త్రీ ఫోర్ ఫైవ్ జీటీఎం అరే వసంత్ వంట్లో మా అమ్మ నాకు ఇచ్చిన వాడు ఇచ్చిందిరా చూడ ఆదరపడతాను శంకర్ నీతో నా జీవిత సమస్య ఒకటి చెప్పుకోవాలరా ఏంట్రా అంత పెద్ద సమస్య అకిబెట్టు నేను అమ్మాయిని చూశాను చూసావా ప్రేమించావా ఆమెను చూసినప్పటి నుంచి నా మనసు మనసులో లేదు ప్రేమించావా అమ్మాయి లేకపోతే నేను బ్రతకలేని అనిపిస్తుందిరా అయితే ప్రేమించావు ప్రేమించి చాలా పెద్ద తప్పు చేశావు అదేంట అంతమాటో ప్రేమ అంటే నీకు ఇష్టం లేదా ఈ ప్రపంచంలో నాకు నచ్చిన విషయం ఏమైనా ఉంటే అది ప్రేమే అంటే ఇంతవరకు నువ్వు ఎవరిని ప్రేమించను ప్రేమించబోను రే అసలు ప్రేమిస్తేనే కదా ఏంటో తెలిసేది బాధ అర్థం చేసుకోరా ఇప్పుడు ఏమంటావరా నేను అమ్మాయిని రైల్వే స్టేషన్లో లో కలిసాను మాట్లాడాను కానీ ఆ అమ్మాయిని ప్రేమిస్తున్నానని చెప్పడానికి కాస్త భయంగా ఉంది నువ్వు పక్కన ఉన్నావనుకో కొంచెం ధైర్యంగా ఉంటుంది నువ్వు వైజాగ్ ఎందుకు వచ్చారా బాగా చదువుకుని ఇంజనీర్ అవ్వాలని అదే నీ గోల్ అవునా ప్లీజ్ రే శంకర్ నువ్వు ఒకసారి వచ్చి అమ్మాయిని చూడు నీకు నచ్చలేదనుకో ప్రేమించడం మానేసాను సరే వస్తారా నీ ప్రేమ కోసం కాదు నీ స్నేహం కోసం వస్తాను ఓకే థ్యాంక్స్ రా సరే గానీ అమ్మ నిన్ను ఒకసారి ఇంటికి రమ్మని మరీ మరీ చెప్పింది ఆ రోజు నీ గురించి అలా మాట్లాడి నిన్ను కష్టపెట్టినందుకు అమ్మ చాలా ఫీల్ అవుతుంది నిన్ను కలిసిన తర్వాత నీ మనిషిని అయ్యానంట మనుషుల్లో కలుస్తున్నానంట అది మా అమ్మకి నీ మీద ఉన్న ఇంప్రెషన్ కాబట్టి నువ్వు రేపొద్దున ఇంటికి వస్తే మనం అటు నుంచి అంటే రైల్వే స్టేషన్కి వెళ్ళిపోతాం ఓకే షూర్ నమస్కారం అండి నువ్వా లోపలికి రా బాబు ఆ రోజు నీ గురించి ఏదో పొరపాటుగా అన్నానని బాధపడుతున్నావా అబ్బాయి అదేం లేదండి శంకర్ అక్కడ మెడ మీద ఉన్నాడు వెళ్ళి బాబు ఏంటి మాస్టర్ అమ్మని కలిసావా అంత కలిసి వచ్చాను కానీ నువ్వే ట్రైన్ ఎక్సైజ్ చేస్తున్నావు పదా స్టేషన్ వెళ్ళాలి మర్చిపోయావా ఏ స్టేషన్ రా పోలీస్ స్టేషన్ కాదురా ఫైర్ స్టేషన్ లేకపోతే ఏంట్రా రైల్వే స్టేషన్ లో అమ్మాయి చూపిస్తాను చెప్పారు కదా నువ్వు లేరా నువ్వు లవ్వు గొడవా నీ తొందరతో ఇది కూడా అమ్మా టిఫిన్ రెడీయా రెడీ బూస్ట్ అయ్యావా బూస్ట్ ఇస్ సీక్రెట్ ఆఫ్ మై ఎనర్జీ చిల్లీ పీ బై

కోపం వస్తే కొట్టి మాట్లాడేవాడు నీ దగ్గర ఏ మహత్యం ఉందో గాని నీ ఫ్రెండ్షిప్ అయ్యాక చాలా మారిపోయి మనిషిలో పడ్డాడు అదేమి లేదమ్మా శంకర స్నేహితుడిగా దొరకడం నా అదృష్టం అవును వసంత్ మీ అమ్మ నాన్న హైదరాబాద్ లోనే ఉంటున్నారా నాన్నగారు హైదరాబాద్ లోనే ఉన్నారమ్మా కానీ నాకు మాటలు వచ్చి అమ్మాని పిలిచే లోపలే మా అమ్మగారు చనిపోయారు అప్పటి నుంచి మా నాన్నగారు అమ్మలేని లోటు తీర్చారు అమ్మనే అమ్మలేని నన్ను తలుచుకుని ఆయన ఎప్పుడు బాధపడుతుంటారు అయ్యయ్యో సారీ బాబు అడగకూడని ప్రశ్నలు అడిగి నేను బాధపెట్టాను అదేవ్వలేదమ్మా అన్ని చెప్పడం వల్ల నేను మీ దగ్గర నా తయారు చూడండి ఏంటిది లేలే సారు మీరు పద్ధతులు మార్చుకోండి కొన్ని పద్ధతులు నేర్చుకోండి పద్ధతులు నేర్చుకుంటూ అంటే ఇదేగా నిమో అలా ఇట్చూ అరే బ్యాగ్ ఇక్కడే ఉందేంటి ప్రియంగా వెళ్ళలేదా ప్రియా ప్రియా వస్తున్నానమ్మా నిమిక వెళ్ళలేదేంటే తీసుకునేసరికి లేట్ నేను ఏంటిరా నాకేం నచ్చలేదురా ఈ ప్లాట్ఫామ్ మీద ఒక అమ్మాయి కోసం వెయిట్ చేయడం చాలా అసహ్యంగా ఉంది ప్లీజ్ నా కోసం రా నీకోసం కలుగుతుంది నా కోసమా ఎందుకు వచ్చింది ప్రేమ రాయి ఇక్కడ ఎవరైనా తెలిసిన వాళ్ళు చూస్తే అంత అసహంగా ఉంటుంది ఏం ఉండదులేరా బాబు చర్పా కోనార్కి ఎన్నింటికి వస్తుందండి తెలీదు పోనీ జమ్మితావి ఇప్పుడు వస్తుందా పని మీద పట్టాలు తప్పి ఊళ్ళోకి వెళ్ళిందంట పని చూసుకుని రేపు వస్తుందంట వాట్ యూ జోక్ బాయ్ పోనీ ఈ నైట్ కంపెనీ కావాలా నువ్వే పెద్ద కేసు ఇక నా వల్ల కదరా వెళ్ళిపోదాం సారీ రా కొంచెం ఓపిక పట్టరా అది సరే గాని నువ్వు ప్రేమించిన అమ్మాయితో ఎప్పుడు మాట్లాడేవంట్రా మాట్లాడాను కానీ మూడే మూడు మాటలు ఏంటి ఐ లవ్ యూ అనే సారీ థ్యాంక్స్ సింది భగవంతుడా ఈ పిచ్చి ప్రేమకు నువ్వే కాపాడాలి స్వామి వచ్చింద్రా ఫ్రెండ్ వస్తానంటేనమ్మా రే వసంత్ హాయ్ వసంత్ అని కొత్తగా కాలేజ్ లో చేరాడమ్మా చాలా బ్రిలియం పొద్దున ఇంట్లో ఇంట్రడ్యూస్ చేద్దాం అనుకున్నారా కానీ నువ్వు చేసింది లవర్లో మర్చిపోయాను టైం అయింది ఇప్పుడు అది నన్ను ఇక్కడ చూసిందా ఇంటికి వెళ్ళి అలర్ చేసి అన్పాపులర్ చేస్తుంది సరే కానీ ఏం చేస్తాం అచ్చరే నీ ప్రేమ దేవత వచ్చిందా వచ్చిందేమో మిస్సిండి అలాగనే రేపు కొడే ప్లాట్‌ఫామ్ ప్రోగ్రామ్ పెట్టమకు నా వల్ల కాదు నువ్వు నీ ప్రేమ నువ్వే చూసుకో బాబు రా నాన్న అండ్ don't forget to subscribe to i dream and for more videos please subscribe to i dream please subscribe to i dream please subscribe i dream and please subscribe to i dream for more videos subscribe to i dream please like share and subscribe to the channel congratulations i dream subscribe to i dream

iDream. Please subscribe to iDream Media. For best entertainment and information, please subscribe iDream.